సెంట్రల్ నియోజకవర్గంలో మంచి మెజారిటీతో విజయం సాధిస్తానని వైసిపి అభ్యర్థి వెల్లంపల్లి ధీమా వ్యక్తం చేశారు. బోండా ఉమా వెంట ప్రజలు ఎవరూ లేరన్నారు. దొడ్డిదారిన తన కొడుకుతో నామినేషన్ వేసిన వ్యక్తి బోండా ఉమా అని ఎద్దేవా చేశారు. తన నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలిపారు.
వైసీపీ సెంట్రల్ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారం 64వ డివిజన్ పరిధిలో కొనసాగింది. స్థానిక కార్పొరేటర్ ఎర్రగొర్ల తిరుపతమ్మతో కలిసి డివిజన్ అంతటా పర్యటించి ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. అనంతరం వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ 64వ డివిజన్లో అభివృద్ధి మొత్తం వైసీపీ హయాంలోనే జరిగిందన్నారు. డివిజన్లో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందాయని తెలిపారు. వేలాది మందితో తరలి వెళ్లి నామినేషన్ వేశామని, ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ వెల్లంపల్లి ధన్యవాదాలు తెలియజేశారు. బోండా ఉమా వెంట ప్రజలు లేరని, రానున్న ఎన్నికల్లో తన గెలుపు ఖాయమని వెల్లంపల్లి ధీమా వ్యక్తం చేశారు. ప్రచార కార్యక్రమంలో వైసీపీ స్థానిక నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచార పర్యటనలో భాగంగా నామినేషన్ వేశాక ఫస్ట్ టైము కంట్రీకి నుంచి నేను 64 డివిజన్ నుంచి ప్రారంభించాను. మొట్టమొదట నాకు ఈ నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పినప్పుడు కూడా ఇదే కంట్రీకి నుంచి నేను ప్రారంభించాను. ఎన్నికల తర్వాత కూడా నామినేషన్ వేసిన తర్వాత కూడా ఈ డివిజన్ నుంచి పర్యటన చేశాను. స్థానిక కార్పొరేటర్ గారు తిరుపతమ్మ శ్రీరాములు గారు, స్థానిక నాయకులు అందరం కలిసి ఉదయం నుంచి ఇప్పటివరకు కూడా పర్యటిస్తున్నాం. జనరల్గా కంట్రీ అనగానే విలేజీ, ఇది రూరల్ ప్రాంతం అని చెప్పని అనుకునే ఆనవాయితీ ఉండేది. కానీ జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఈ కంట్రీలో అన్ని రోడ్లు కూడా వేయడం జరిగింది. చాలా వరకు అభివృద్ధి అంతా కూడా కంట్రీలో చేశారు. విలేజ్ కంట్రీకి కానీ ఈ కంట్రీకి కానీ రెండు కంట్రీలు కూడా గతంలో 2014 నుంచి 19 అభివృద్ధి చూసుకోవచ్చు, 19 నుంచి 24 వరకు అభివృద్ధి చూసుకోవచ్చు. అభివృద్ధి అంటే కంట్రీకి అనే విధంగా నిధులు కేటాయించడం కానివ్వండి, ఇక్కడున్న స్థానిక కార్పొరేటర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో చక్కగా ప్రభుత్వ నిధులు, కార్పొరేషన్ నిధులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు అన్నీ కూడా కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇంట్లో కూడా ఒకటే చెప్తారు, ప్రతి ఇంట్లో పథకాలు అయితే గ్యారంటీగా వస్తున్నాయి, పథకాలు అందరికీ వస్తున్నాయి, రోడ్లు మాకేశారు, తప్పకుండా మేము ఆయనకే ఓటేస్తామని చెప్పని చెప్పడం జరుగుతుంది.